Hallelujah, praise Lord. This is Joshua Karravula from Abundant Life Fellowship. నేను మీ జాషువా Karravula, సమృద్ధి జీవ సావాస ప్రార్థన మందిరం నుండి. నా ఆత్మీయ తండ్రి గారు pastor reverend reverend pastor Ratna Vijay Kumar గారు. మరి ఈరోజు చూసుకున్నట్లయితే దేవుని యొక్క ఉచితమైన కృపచేత మరి కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నుండి నూట నలభై ఒకటో వచనం ధ్యానం చేసుకుందాం. ఇంతకంటే ముందు ప్రభు యొక్క శ్రేష్టమైన నామంలో మరి మీకు మరి మీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ ఉన్నట్టు మరి తెరవండి, అలాగా లేని వారు మరి వాక్యాన్ని శ్రద్ధగా వినగలరని నా యొక్క మనవి. హల్లెలూయా. ఇంతకంటే ముందు చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా, మీకు వందనాలు. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభు తండ్రి, మరొక దినం మరొక అవకాశం తండ్రి మీలో తండ్రి వాడబడుటకు తండ్రి, మరి ఇదిగో తను మీలో ముందుకు వెళ్ళుటకు తను మీ యొక్క వాక్య సత్యాలను తెలుసుకొనుటకై సహాయం చేసినందుకై మీకు వందనాలు. Thank you lord. తండ్రి, ఈరోజు కీర్తన నూట పంతొమ్మిది అధ్యాయం నూట నలభై ఒకటో వచనం ద్వారా తండ్రి ఈరోజు మీరు మాతో నాతో మా అందరితో మాట్లాడమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you Lord, thank you. Hash two హండ్రెడ్లోకి మీ అందరికి స్వాగతం. నేను అల్పుడను, నిరాకరింపబడిన వాడను, అయినను నీ ఉపదేశమును నేను మరువను. హల్లెలూయా. ఇక్కడ చూడండి, మరి ఆ యొక్క భక్తుడు రచయిత కీర్తనకారుడు ఏమంటున్నాడు అని అంటే, ప్రభువా తండ్రికో నేను అల్పుడను, నేను ఒక అల్పుణ్ణి, నిరాకరింపబడిన వాడును, నేను తృణీకారానికి గురి అయిన వాణ్ణి, అయినా కానీ అయినా నీ ఉపదేశములు అంటే నీ ఆదేశాలను నేను మరువను, నేను మర్చిపోయేవాణ్ణే కాను. హల్లెలూయా. ఇక్కడ ఎంత స్పష్టంగా ఆయన బల్లగుద్దినట్టు చెప్తాడు, ప్రభువా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇక్కట్లు వచ్చినా, మరి పరిస్థితులు బాగా లేకపోయినా, ఎంత అంధకారంలో ఉన్నా కానీ ప్రభువా తండ్రి ఇదిగో ప్రభువా నన్ను ఎవరు పట్టించుకోకున్నా పట్టించుకున్నా కానీ, నాకు ఇక్కడ పేరు లేకున్నా పర్వాలేదు కానీ ప్రభువా తండ్రి మరి నేను మాత్రము నీ ఆదేశాలు నీ ఉపదేశాలు మరువా అని అంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ నేను అల్పుణ్ణి అని అంటున్నాడు. అల్పుణ్ణి అని అంటే ఆయననైనా ఎంత తగ్గించుకున్నాడు అంటే చిన్న ఆ ఒక గడ్డి పూసతోటి సమానం ప్రభు, నేను ఒక చిన్న బాగా అల్పుణ్ణి, మీకు ఎంత ప్రభువా ధూళి వంటి వాడిని అని తగ్గించుకొని ఏమంటాడంటే, అల్పుణ్ణి అంటే దేవుని వాక్కు పట్ల ప్రేమ, వినయం, వినయ గుణం కలిసే ఉండాలి. హల్లెలూయా. ఆ ఎప్పుడైతే మనం దేవుని యొక్క వాక్యం పట్ల ఆ యొక్క ప్రేమ ఉన్న ప్రేమ మరియు వినయం అంటే తగ్గింపు తత్వము ఆ ఒక రెండు కలిసి ఉంటాం చూసినావా, అప్పుడు ఆ యొక్క మనిషి ఆ యొక్క పర్సన్ అల్పుణ్ణిగా చేసుకోవడానికనే తగ్గించ తగ్గింపబడుటకు ఆయనకు ఆ మనసు వస్తుంది. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని యందు మనం ప్రేమ కలిగి వినయ భయభక్తులు కలిగి ఉంటామో, నేను నేను అల్పుణ్ణి అని నువ్వు ఒప్పుకోగలుగుతావు. హల్లెలూయా. ఒప్పుకొను గుణం మనకు వస్తుంది. హల్లెలూయా. ఈ రెండు కలిసే ఉంటే మనము అల్పుణ్ణి అన్నట్టు ఆ సిచ్యువేషన్లో ఇది ఈరోజు మరి భక్తుడు కూడా నేను అల్పుణ్ణి అని అంటున్నాడు. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము దేవుని పట్ల హయ్యర్గా ఉన్నామా, మరి దేవునిలో మనము లోవర్గా ఉండి తగ్గించి భయభక్తులు కలిగి బతుకుతున్నామా? హల్లెలూయా. నేర్చుకోవాలి. అలాగే ప్రభు మరి ఇదిగో ఏమంటున్నాడంటే, మరి నేను నీ ఆదేశాలను మర్చిపోయేవాడినే గాను అంటున్నాడు. ఎంత తగ్గింది అని మరి నేను మన నేను మాత్రము మీ యొక్క ఆదేశాల మరువ ప్రభు అంటున్నాడు. ఈరోజు మరి మనం తగ్గింపబడుతున్నామా దేవునిలో? ఆయన ఆదేశాలను మరి మనము మరి ఇదిగో మరి మర్చిపోతున్నామా? ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఈరోజు వాక్యం ద్వారా దేవునితో నాతో మాట్లాడుతున్నాడు. ఏమన్నాడంటే, బిడ్డ మరి నువ్వు ఎలాంటి స్థితి స్థితిలో ఉన్నావు ఈరోజు? మరి అల్ నువ్వు ఇచ్చి నువ్వు మరి హెచ్చించుకుంటున్నావా? మరి నీ పరిస్థితి ఎలా ఉంది అని ఈరోజు దేవునితో నాతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise Lord.